హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు విలేజ్ పక్కనే, జిల్లాకి దగ్గరగా, జిల్లాకి మనకు జస్ట్ ఎంత 3 కిలోమీటర్లు ఉంటుంది.
మరి.
కాబోయే మున్సిపాలిటీ ఇది. విలేజ్ పక్కనే ల్యాండ్ ఇది. ఇటు కొంచెం ఉంటుంది, ఇటు కొంచెం ఉంటుంది ల్యాండ్. ఎకరం అమ్మకానికి ఉందండి. ఎకరానికి కొంచెం 2-3 గుంటలు ఎక్కువనే ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ దారి. ఇక్కడ చెట్లు హద్దు, మళ్ళీ ఇక్కడ ఈ చెట్టు హద్దు. బాగుంది, జిల్లాకు చాలా దగ్గరగా ఉంది. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఫ్యూచర్లో వెంచర్ కూడా చేసుకుని అమ్ముకోవచ్చు ప్లాటింగ్లో. ఇది మనకు హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. ఇది మనకు మెయిన్ రోడ్ నుంచి కిలోమీటర్ లోపే వస్తుంది. అది కనిపించేది విలేజ్, విలేజ్ పక్కనే.
సత్యాడు ఎటు పోయిండు? హలో.